వైఎస్సార్ జిల్లా పేరు మార్చాలని అఖిలపక్ష పార్టీ నేతలు, విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి. కడప ఎస్టీయూ భవన్లో అఖిలపక్షం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఇందులో విద్యార్థి సంఘాలు, వివిధ పార్టీల నేతలు పాల్గొన్నారు. రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత 2010లో ప్రభుత్వం వైఎస్సార్ కడప జిల్లాగా పేరు మార్చిందని, కానీ జగన్ రాగానే వైఎస్సార్ జిల్లా అని మాత్రమే పేరు పెట్టారని అన్నారు. ఎంతో చరిత్ర కలిగిన కడపను విస్మరించారన్నారు. వైఎస్సార్ కడప జిల్లాగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఈ దిశగా చర్యలు చేపట్టాలన్నారు. వైఎస్సార్ కడప జిల్లాగా పేరు మార్చేంత వరకు అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
కడప అనేది చారిత్రాత్మకంగా నిలిచినటువంటిది, హిస్టారికల్ నేమ్. దాన్ని తొలగించడాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు వ్యతిరేకిస్తా ఉంది. ముందు వైఎస్ఆర్ పెడతారా పెట్టరా అనేటువంటిది చర్చనీయాంశం కాదు. కడప అనేది తొలగించడం అనేది ఇప్పుడు చర్చనీయాంశం. కాబట్టి కడప అనేటువంటిది తప్పనిసరిగా కొనసాగించాలా. దానికోసం సిపిఎం పార్టీ అఖిలపక్షంతో కలిసి పోరాడుతుంది.
వైఎస్ఆర్ జిల్లా అనేటువంటిది కడప 200 సంవత్సరాల హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ను కోల్పోవడానికి కడప జిల్లా ప్రజలకు ఇష్టం లేదు. కాబట్టి వైఎస్ఆర్ కడప జిల్లా అని పెట్టాలనేటువంటిది అఖిలపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు ఇవాళ కోరుతున్నటువంటి అంశం.
జిల్లా పేరు మార్చడం, ప్రాంతాల పేరు మార్చడం మంచి సంప్రదాయం కాదు. మార్చడం మొదలు పెడితే ఈరోజు ఒక నాయకుడు వస్తాడు, రేపు ఇంకొక నాయకుడు వస్తాడు, మార్చుకుంటూ పోతా ఉన్నా దానికి అంతం అంటూ ఉండదా? ప్రాంతం పేరు కనుక దాని చరిత్ర ఉంటుంది, దాని సంస్కృతి ఉంటుంది, ప్రజల సెంటిమెంట్లు కూడా ఉంటాయి. ఇక్కడ స్థల పురాణం ప్రకారం ప్రజలకు ఒక సెంటిమెంట్ ఉంది, వెంకటేశ్వర స్వామి గడప అనేసి. అట్లా ప్రతి ప్రాంతానికి ఒక సాంస్కృతిక నేపథ్యం ఉంటుంది, ఒక చరిత్ర ఉంటుంది. దాన్ని రద్దు చేయొద్దు. అది అట్లాగే మిగిల్చుకోవాలంటే, ఆ సంస్కృతిని మనం కాపాడుకోవాలంటే మన జిల్లా పేరుని మనం కొనసాగించాలి.
2010లో రాజశేఖర రెడ్డి గారి మరణానంతరము కేబినెట్ మీటింగ్ లో వైఎస్ఆర్ జిల్లాని మినిస్టర్ రాయడము, అది ప్రాసెస్ కావడము, చివరికి అది కడప అనేది పూర్తిగా తొలగిపోయి వైఎస్ఆర్ జిల్లా అని మాత్రమే రావడం జరిగింది. కనీసం ఇప్పుడైనా సరే కోనసీమ జిల్లాకు ఏ విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉందో అదేవిధంగా ఈ జిల్లా పేరు కూడా వైఎస్ఆర్ కడప జిల్లాగా పేరు పెట్టండి అని చెప్పి ఈ రోజు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది.